మంది నీ చావు కోరుకుంటున్నారు. ఎందుకంటే 4 సార్లు గెలిపించాం, ఈ వెధవ ఏమీ చేయలేదు. ఈ వెధవ వచ్చిన దగ్గర నుంచి మన గుడివాడలో ఈ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చెరువులు, పుట్టలు, గుట్టలు ఏమీ వదలకుండా తవ్వుకుంటున్నాడు. యువతను చూస్తే గంజాయికి బానిస చేశాడు. ఏ స్థలం కనిపిస్తే అది కబ్జా చేస్తున్నాడు. రౌడీయిజం పెరిగిపోయింది. ఈ దరిద్రుడు ఎప్పుడు చస్తాడు అని ప్రజలు, మన గుడివాడ ప్రజలు కోరుకుంటున్నారు. రా వెధవ, నువ్వు మాట్లాడతావు మా బాబు గారి గురించి, మా లోకేష్ అన్న గురించి. సిగ్గుందారా నువ్వు మాట్లాడతా కొంచెమైనా? పోలవరం మీద సిఐడి విచారణ లెటర్ రాయాలి చంద్రబాబు నాయుడు గారు. మీరేం పీకుతున్నారు? మీరు అధికారంలోకి వచ్చి ఎన్నాళ్ళు అయింది? 3.5 సంవత్సరాల నుంచి ఏం పీకుతున్నారు? ఏం గడ్డి పీకుతున్నారా మీరు? ఏం గడ్డి పీకుతున్నారా? మా తెలియక అడుగుతున్నాం. మీరు రాయొచ్చు కదా. ఒరే, అంత అన్యాయం జరుగుంటే 75% పోలవరం పని ఎలా పూర్తి చేసేవాళ్ళరా? ఎరా ఈ మాత్రం బుర్ర పని చేయదురా మీకు అసలు? వైసీపీ నాయకులకు కానీ నీకు కానీ పని చేయదురా? లెటర్ రాయి, కాళ్ళు పట్టుకున్నావు, మోదీ కాళ్ళు పట్టుకునేది ఎవడరా? నీ నాయకుడు జగన్ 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 అని భజన చేస్తున్నావు కదా నువ్వు. గుడివాడలో దాదాపు 1.5 లక్షల మంది నీకు ఓట్లేశారు. ఆ 1.5 లక్షల మందిని వదిలేసి ఒక్కడ జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నావు జగన్ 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 అని. మరి 1.5 లక్షల మందికి ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచిన వెధవా, నువ్వు చావాలని కోరుకోవాలా లేకపోతే నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటారా నిన్ను? నువ్వు మాట్లాడతావు మా బాబు గారి గురించి. అరే నువ్వు ఎక్కువ మాట్లాడానుకో 2024లో చూసుకుంటాం, 2024లో చూసుకుంటాం అంటావేంట్రా నికృష్టుడా? అధికారం మీదేరా చేతగాని చవట సచ్చు సన్నాసి. ఏంటి చంద్రబాబు మొగాడైతేనా? ఎరా నువ్వేమన్నా మాడానా? నువ్వేమన్నా మాడానా తేడానా? మా బాబు గారు మగాడా మగాడా అని అడుగుతున్నావు. నువ్వేమన్నా తేడా అయితే ఒకసారి వెళ్ళు మా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి. అంత నీకు మోజుగా ఉంటే మా బాబు గారి మీద. సన్నాసి నికృష్టుడా, మా బాబు గారు చావు కోరుకుంటారా? నువ్వు కంగారు పడబాకు. అధికారం లేకపోయినా సరే పులుల్లాగా నిన్ను చీల్చి చెండాడుతున్నావు. రేపు అధికారం వస్తే నువ్వు పరిస్థితి అంటూ ఆలోచించుకో. తెగ బలిసిన మాటలు మాట్లాడు మాకు. ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నావు సన్నాసి వెధవ, విశ్వాసం లేని కుక్క, లారీలు తుడుచుకునే గాడిద, లారీ అద్దాలు తుడుచుకునే వెధవ, ఆ లారీల్లో టీ పొడి అయ్యి దొబ్బేసి అమ్ముకున్న సన్నాసి వెధవి నువ్వు. నువ్వు మా బాబు గారి గురించి మాట్లాడతావు నికృష్టుడా. గుడివాడకి ఏం చేసావో అది చెప్పరా. ఎంతసేపు జగన్ భజన కాదురా. మా బాబు గారి చావు కోరుకుంటే నిన్ను నడి వీధిలో తన్నపోతే అప్పుడు అడుగు, నడి వీధిలో తన్నపోతే అడుగు. రేపు అధికారం వచ్చిన తర్వాత నిన్ను నడి వీధిలో తన్ని ఈడ్చుకుంటే వెళ్ళకపోతే అడుగు వెధవ సన్నాసి ముండా కొడక. సిగ్గులేని బతుకురా బతుకుతున్నావు నువ్వు. త్వో నీ బతుకు.